K T V prime time bulletin కు స్వాగతం. నేను మీ ఉమా. ఏపీ డిఎస్సి అభ్యర్థులకు మంత్రి నారా లోకేష్ తీపి కబురు. డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ గా ఎంపికైన మంచూరు సూర్యనారాయణ రెడ్డికి కొనసాగుతున్న ఆత్మీయుల శుభాకాంక్షలు. ఐపీఎల్లో ఇప్పుడు అంతా బుడ్డోడిదే చర్చ. ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు మంత్రి నారా లోకేష్ తీపి కబురు చెప్పారు. డిఎస్సి రిక్రూట్మెంట్ నిబంధనలతో అభ్యర్థులు ఇబ్బంది పడుతూ ఉండటంతో సడలింపులు ప్రకటించారు. దరఖాస్తుతో పాటు సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలనే నిబంధనలు సడలించారు. డిగ్రీ, పీజీ మార్కుల నిబంధనల్ని కూడా సవరించారు. ఏపీ మెగా డిఎస్సి అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఇటీవల విడుదలైన డిఎస్సి నోటిఫికేషన్లో విధించిన పలు నిబంధనలతో అభ్యర్థులు ఇబ్బందులు పడుతూ ఉండటంతో వాటిని సవరిస్తున్నట్టు నారా లోకేష్ ఎక్స్లో ప్రకటించారు. డిఎస్సి ఆశావాహులకు మంత్రి నారా లోకేష్ తీపి కబురు చెప్పారు. దరఖాస్తు చేసే సమయంలోనే సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాలనే నిబంధనతో అభ్యర్థులు ప్రిపరేషన్ సమయంలో ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోంది. కుల ధృవీకరణ, నివాస ధృవీకరణ, ప్రైవేట్ అభ్యర్థులు అవసరమైన పత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. డిఎస్సికి దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాల కోసం కీలకమైన సమయం వృధా అవుతున్న విషయాన్ని గుర్తించిన మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ అభ్యర్థులు పరీక్షలకు సన్నద్ధం కావాలని సూచించారు. దరఖాస్తు చేసే సమయంలో సర్టిఫికేట్లను అప్లోడ్ చేయడం ఆప్షనల్ మాత్రమేనని, సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో ఒరిజినల్ పత్రాలను సమర్పించాలని ఆదేశించారు. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మార్కుల నిబంధనల్లో కూడా సడలింపునిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, వికలాంగ అభ్యర్థులకు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్లలో కనీస విద్యార్హత నలభై శాతంగా నిర్ణయించినట్లు ప్రకటించారు. కనీసం నలభై ఐదు నుంచి యాభై శాతం మార్కులు ఉండాలని తొలుత నోటిఫికేషన్లో పేర్కొన్నారు. దీంతో లక్షలాది మందికి డిఎస్సికి దరఖాస్తు చేసే అవకాశం లేకుండా పోయింది. దీనిపై రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో అర్హత మార్కులను తగ్గించారు. డిఎస్సిలో ఫిజిక్స్, కెమిస్ట్రీ పోస్టుల విద్యార్హతల విషయంలో గందరగోళం నెలకొంది. కొన్ని పోస్టులకు ఫిజిక్స్, కెమిస్ట్రీలు చదవని బీసీఏ అభ్యర్థులను అనుమతించి బీఎస్సీ కంప్యూటర్స్ ను అనుమతించడం లేదని, బీఎస్సీ కంప్యూటర్స్ చదివిన వారికి కెమిస్ట్రీ స్థానంలో కంప్యూటర్స్ బోధిస్తారని, బీసీఏ అభ్యర్థులకు ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులు ఉండవని డిఎస్సీ అభ్యర్థులు చెబుతున్నారు. బీఎస్సీ కంప్యూటర్స్ అభ్యర్థులను అనుమతించకుండా బీసీఏ చదివిన వారిని అనుమతించడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కడప డీసీసీ బ్యాంక్ చైర్మన్ గా మంచూరు సూర్యనారాయణ రెడ్డిని నియమించడంపై బద్వేలు టీడీపీ శ్రేణుల్లో హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాలకు డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లను ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు బద్వేలుకు చెందిన పార్టీ సీనియర్ నాయకుడు మంచూరు సూర్యనారాయణ రెడ్డిని కడప డీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ప్రభుత్వం నియమించింది.
ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తనకు చైర్మన్ పదవిని ఇచ్చిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తనకు పదవి రావడానికి సహకరించిన బద్వేలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త యువ నాయకుడు రితీష్ రెడ్డి, బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నియోజకవర్గ మహిళా నాయకురాలు మాచుపల్లి లక్ష్మీదేవి, ఎంవి కృష్ణారెడ్డి, ఏపీ జర్నలిస్టుల ఫోరం కడప జిల్లా కన్వీనర్ అనమల వెంకటేశ్వర్లు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
Okay, thank you very much నా. Okay, thank you. Okay okay thank you నా, thank you please. ఓకేనా, ఓకే, thank you నా. కలుద్దాం నా నెక్స్ట్ టైం. Okay please. అవునా?
రాజ్ న్యూస్ బద్వేలకి మనకి ఏం కావాలని ఎనీ టైం విలేకరులు మెయిన్.
ఓకే ఓకే, కలుద్దాం నా.
ఈయన సుబ్బారావు అని మాకెందుకంటే వీళ్ళంతా.
అవునా? కరెక్టే.
మీరు యువతలకు రండి. మీరు యువతలకు రండి.
కడప జిల్లా సహకార బ్యాంకు చైర్మన్గా ఎంపికైన మంచూరి సూర్యనారాయణ రెడ్డిని తెలుగు యువత కడప పార్లమెంటు ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా మంగళవారం ఘనంగా సత్కరించారు. స్థానిక ఎన్జీఓ కాలనీలోని ఆయన స్వగృహంలో సూర్యనారాయణ రెడ్డిని కలిసి గజమాలతో పాటు శాలువా కప్పి ఘన సన్మానం చేశారు.
జహంగీర్ బాషాతో పాటు సిరిగిరిపల్లె ముస్తఫా, మునిరెడ్డి, ఎల్లారెడ్డి, మాచుపల్లి కృష్ణారెడ్డి, మహబూబ్ బాషా, సత్తార్ రఫీ, గోరె నరసింహారెడ్డి, కేశవ, జిలానీ తదితరులు భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా జహంగీర్ బాషా మాట్లాడుతూ సూర్యనారాయణ రెడ్డిని జిల్లా సహకార బ్యాంకు చైర్మన్గా ఎంపిక చేసిన అధినాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఎంపికకు సహకరించిన స్థానిక తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు నేనున్నానంటూ ఆదరించే, నేను ఎంతగానో ప్రేమించే, గౌరవించే నా అభిమాన నాయకుడు ఈరోజు మంచూరు సూర్యనారాయణకు డిసిసిబి బ్యాంక్ చైర్మన్గా ఎన్నుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పండగ వాతావరణంలో నేను ఈ శుభ సందర్భాన్ని నేను అందరికీ పంచుతున్నాను. ఆయన ఇలాంటి పదవులు మరెన్నో ఆయనకు అలంకరించాలని, ఆయన ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని, ఆయనకు ప్రజల మద్దతు ఉండాలని, ఆయన ప్రజా మనిషిగా దూసుకుపోవాలని నా మనస్ఫూర్తి కోరుకుంటూ సూర్యనారాయణ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టాన్ని గుర్తించడంలో ఎప్పుడూ ముందుంటుందని మరోసారి రుజువైందని ఆ పార్టీ మున్సిపల్ మాజీ అధ్యక్షులు డాక్టర్ కొంకుల రాంబాబు అన్నారు. ఏపీలోని పది జిల్లాలకు జిల్లా సహకార బ్యాంకు చైర్మన్లను ప్రకటించిన సందర్భంగా బద్వేల్ నియోజకవర్గానికి సంబంధించి మంచూరి సూర్యనారాయణ రెడ్డిని జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్గా నియమించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. డీసీసీ చైర్మన్ మంచూరి సూర్యనారాయణ రెడ్డిని కడపలోని ఆయన నివాసంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ అధిష్టానానికి ఆయన ఎంపికకు సహకరించిన స్థానిక టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డికి కొంకుల శ్రీరాములు, కొంకుల రమణ, సీనియర్ జర్నలిస్ట్ రామతీర్థం, చిన్న తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
సూర్యనారాయణ అన్నగారికి ముప్పై ఏళ్ళ చరిత్రకు గాను ఈరోజు అన్న కల కూడా నెరవేరిందని, అదేవిధంగా పార్టీకి చిన్నతనం నుంచి కూడా అన్న ఏ అవసరంలో వచ్చినా సన్నద ఇరుకు ఇబ్బంది పడినా ఓ టెంపుల్లో కానీ ఎవరైనా హెల్త్ విషయాల్లో కానీ ఏదైనా ఇక్కడ ఎవరైనా ఇబ్బంది పడినారన్నా వచ్చి స్వయాన అన్న హెల్ప్ చేయడం కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మంచి చెడులు చూస్తూ ఉండేందుకు గాను ఈరోజు ఇంకా మంచి బాగా చేయాలని, ప్రజలకు ఎంతో అందుబాటు కావాలని, కార్యకర్తలందరినీ కూడా దగ్గర ఉండి చూసుకునే వ్యక్తి అని అక్కడ కూడా బిజినెస్ రూపంలో కూడా దూరం కాకుండా దగ్గర ఉండి చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా బాగా చూసుకోవాలని ఈరోజు అధికార పార్టీలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు అదే పనిగా పిలిపించుకొని ఇంత స్వయాన జిల్లా వైడ్ మీద ఇంత క్యాడర్ అప్పచెప్పినారంటే అన్న కూడా ఇప్పటికి ఇంకా ప్రతి ఒక్కరిని మనిషిని దగ్గర పిలుచుకొని చెడి మంచి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఏమా బ్యాటింగ్, ఏమా విధ్వంసం. పద్నాలుగేళ్లకే ఐపీఎల్లో second fastest century, youngest centurion. Gujarat Titans పై రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్ వైభవ్ సూర్యవంశీ ఊచకోతతో రికార్డులు బద్దలయ్యాయి. రాజస్థాన్ ఘన విజయాన్ని ఖాతాలో వేసుకుంది. కొన్ని బ్యాటింగ్ ఇన్నింగ్స్ చరిత్రలో నిలిచిపోతాయి, కొన్ని మాత్రం చరిత్రకే కారణమవుతాయి. సోమవారం జైపూర్లో జరిగిందే ఇది. ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. ఆ అద్భుతం పేరు వైభవ్ సూర్యవంశీ. పద్నాలుగేళ్ల ఈ పిల్లాడు మాటలకు అందని విధంగా భారీ షాట్లతో చెలరేగుతుంటే క్రికెట్ ప్రపంచం ఆశ్చర్యంగా చూసింది. పద్నాలుగేళ్ల వయసులో ఐపీఎల్ ఆడటమే కాదు, సెన్సేషనల్ సెంచరీ సాధించిన వైభవ్ సూర్యవంశీ నిజంగానే ఓ అద్భుతం. అతనితో పాటు యశస్వి జైస్వాల్ కూడా చెలరేగడంతో గుజరాత్ టైటాన్స్ను రాజస్థాన్ ఎనిమిది వికెట్ల తేడాతో చిత్తు చేసింది. రెండు వందల పది టార్గెట్ను పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలోనే రీచ్ అయింది. ఈ గెలుపుతో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రాజస్థాన్ ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగా నిలిచాయి. రెండు వందల పది చేజింగ్, ఓడిపోతే ఐపీఎల్ ప్లే ఆఫ్స్ రేస్కు దూరమయ్యే పరిస్థితి. ఆ సిచ్యువేషన్లో వైభవ్ సూర్యవంశీ పిడుగల్లే పడ్డాడు. గుజరాత్ టైటాన్స్ను వణికించాడు. పరుగుల సునామీతో ప్రత్యర్థిని ముంచెత్తాడు. ఒకటే బాదుడు. అయితే సిక్సర్ లేదంటే ఫోర్. ఇన్నింగ్స్ ఫస్ట్ ఓవర్లోనే సిరాజ్ బౌలింగ్లో సిక్సర్తో వైభవ్ ఊచకోత మొదలైంది. ఆ తర్వాత ఎక్కడా తగ్గలేదు. ఏమా బ్యాటింగ్, ఏమా షాట్లు. పద్నాలుగేళ్ల అబ్బాయి ఇలా బ్యాటింగ్ చేస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. ఖచ్చితమైన టైమింగ్తో మంచి క్లాస్తో షాట్లు కొట్టాడు వైభవ్. వెటరన్ పేసర్ ఇషాంత్ శర్మ ఓవర్లో వైభవ్ మూడు సిక్సర్లు, రెండు ఫోర్లు బాదాడు. బౌలర్ ఎవరన్నది తేడా లేదు, పేస్ స్పిన్ అనే లెక్క లేదు. వచ్చిన బంతిని వచ్చినట్లు స్టాండ్స్లోకి పంపించడమే టార్గెట్గా సూర్యవంశీ బ్యాటింగ్ చేశాడు. పదిహేడు బాల్స్లోనే ఫిఫ్టీ బాదాడు. I P L debut bowler Karim Janat ఓవర్లో అయితే సూర్యవంశీ వరుసగా ఆరు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఆరు బాదాడు. సిక్సర్తో ముప్పై ఐదు బాల్స్లోనే సూర్యవంశీ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో ఇది సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. ఆ తర్వాత సూర్యవంశీ అవుట్ అయ్యాడు. అతను పెవిలియన్ వెళ్తుంటే స్టేడియం మొత్తం స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చింది. ఈ సూపర్ చేజింగ్ లో సూర్యవంశీ అమేజింగ్ ఇన్నింగ్స్ తో యశస్వి జైస్వాల్ బ్యాటింగ్ కనిపించలేదు. కానీ జైస్వాల్ కీలక పరుగులు చేశాడు. టకటకా రెండు వికెట్లు పడ్డా కెప్టెన్ రియాన్ పరాగ్, జైస్వాల్ కలిసి మ్యాచ్ ముగించారు. అంతకుముందు టాస్ ఓడి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ రెండు వందల తొమ్మిది బై నాలుగు భారీ స్కోరు సాధించింది. కెప్టెన్ శుభ్మన్ గిల్, బట్లర్ సత్తా చాటారు. చూస్తూనే ఉండండి కేటీవీ.